హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to mini vlog Dubai lo dorasani. ఏంటి ఎప్పుడు వంటగదిలోనే అనుకుంటున్నారా? ఏం చేస్తాను చెప్పండి, ఈ మధ్య కాలంలో అస్సలు బయటకు వెళ్తలేదు, అందుకని ఇంట్లోనే వీడియోలు చేసుకుంటూ బతికేస్తున్నాను అనమాట. ఏం చేస్తున్నానంటే కాఫీ కలుపుకుంటున్నాను అనమాట. ఇండియా నుండి బ్రూ ప్యాకెట్లు తెచ్చా, అవి అయిపోయే వరకు మన పని ఇదే. ఏంటి పాలను వాసన చూస్తుంది అనుకుంటున్నారా? పాలు పోస్తే పాలు ఇరిగిపోయినాయి అనమాట. మళ్ళీ వేరే మళ్ళీ పెట్టి మళ్ళీ పాలు పోసాను. ఏంటి అవి పాలా నీళ్ళ అనుకోకండి, లాస్ట్కి ఇంకా కొంచెం నీళ్లు తొలిపి పోస్తాను అనమాట. మీరు కూడా అంతేనా? మామూలుగా పాల ప్యాకెట్ కానీ పాల డబ్బాలు కానీ కొంచెం నీళ్లు పోసి తలుపితే కానీ ప్రాణం ఒప్పదు, లేకపోతే ప్రాణం అంతా దాంట్లోనే ఉన్నట్టు అనిపించిద్ది అనమాట నాకైతే. కొంచెం బ్రూలో I mean Bru packet I mean coffee కలుపుకుంటారు కదా, కొంచెం ఒక చిటికెడు హార్లిక్స్ వేసుకోండి, భలే ఉంటుంది. స్టార్ బక్స్ కా ఏమంటారు ఫ్లేవర్ లాగా ఉంటుంది అనమాట కాఫీ, అంత బాగుంటుంది. చిన్న చిట్ టిప్ అనమాట. రోజు స్టార్ బక్స్లో తాగే అంత రిచ్ కాదు కదా మనం, అందుకని. సో చక్కగా గిర్ర గిర్ర తిప్పేసి చక్కగా కప్పు సాసర్లో పోసేసి గుడిగుడి తాగేయడమే అనమాట. బేసిక్గా సాసర్ ఏంటి వచ్చా అనుకోకండి, బేసిక్గా నాకు సాసర్ అంటే ఇష్టం. టీ కానీ కాఫీ కానీ ఇలా సాసర్లోనే తాగాలనిపించదు, మనం ఉన్నప్పుడు తాగాలి, లేనప్పుడు ఊరుకోవాలి. సో చక్కగా కాఫీ తాగా. మీకు కూడా ఇలా ఇష్టమా టీ కాఫీలు అలాంటివి? బేసిక్గా నాకు అంత ఇష్టం ఉండదు. బ్రూ ప్యాకెట్లు తెచ్చాక అయిపోయే వరకు అంతే. Bye bye, see in the next video. Stay healthy and stay positive, keep smile.